విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు.
Hi friends, welcome to Sowji's kitchen and my family vlogs లో ఈరోజు ఇంకొక వ్లాగ్ తో మీ ముందుకు వచ్చేసాను. ఏంటి ఈరోజు స్పెషల్ గా కనిపిస్తున్నాను అనుకున్నారా ఏంటి? కొత్త సంవత్సరం కదా, నూతన సంవత్సరం అంటేనే కొత్తగా కనిపిస్తాం. సో ఈ రోజు మీ అందరికీ ముందుగా విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు. అలాగే మీ ఇంట్లో మీ అందరూ కూడా సుఖ సంతోషాలతో ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ Ugadi సంవత్సరం అనేది మరింత ముందుకి హ్యాపీగా వెళ్ళాలని ఈ రోజు అయితే మనం Ugadi పచ్చడిని తయారు చేసుకుంటాం. సో ఆ రోజు మా ఇంట్లో మేము Ugadi సెలబ్రేషన్స్ ఎలా చేసుకున్నాం ఏంటి అనేది వీడియోని స్కిప్ చేయకుండా కంటిన్యూ చేయండి. అలాగే ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.
స్టార్ట్ చేసిద్దామా?
చేసేద్దాం.
చేసేద్దాం. అందరికీ Ugadi శుభాకాంక్షలు. ఈరోజు Ugadi పచ్చడి చేస్తున్నాం. చేద్దామా? చేద్దాం. ఫస్ట్ మన చింతపండు వాటర్ వేయాలి.
చాలు.
కారం వేయాలి. ఇప్పుడు మళ్ళీ అల్లం వేయాలి. మామిడికాయ వేయాలి. ఇప్పుడు మనము వేప వేయాలి.
చాలు, వేసాను.
కలపాలి. అయిపోయి దేవుడికి నైవేద్యంగా పెట్టి మనము కొంచెము తాగి పెట్టాలి.
ఎప్పుడు కూడా మా హస్బెండ్ అయితే డ్యూటీకి అయితే వెళ్ళిపోతూ ఉంటాడు ఎప్పుడు Ugadi అయినా. ఈ రోజు అయితే ఏ షిఫ్ట్ లేకుండా చక్కగా వీక్లీ ఆఫ్ వచ్చింది. అందుకోసమని చెప్పి మార్నింగ్ వడ అలాగే ఒక పక్క రైస్ అయితే పెట్టేశాను. మేము ఆఫ్టర్నూన్ బయటకు వెళ్దామని చెప్పేసి రైస్ అయితే పెట్టాను అనమాట. సో ఇంకా రైస్ అయిపోయిన తర్వాత చక్కగా దాన్ని మెత్తగా స్మాష్ చేసేసి అందులోన ఈ దానిమ్మ గింజలు అయితే వేస్తున్నాను. ఎందుకంటే సమ్మర్ టైం కదా, పిల్లలకి అలాగే మనకి కూడా తినడానికి చాలా బాగుంటుంది. ఎప్పుడైనా లంచ్ బాక్స్ కానీ ఇలా పెట్టుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా శనగపప్పు అలాగే మినపప్పు కొంచెం ఆవాలు జీలకర్ర నెక్స్ట్ ఇవన్నీ కూడా తాలింపు వేసేసి లాస్ట్లో కొంచెం కరివేపాకు ఎండుమిర్చి వేసేసి ఈ రైస్లో అయితే వేసేస్తున్నాను. తాలింపుని వేసేసి మంచిగా కలిపిస్తే ఇంకా తినడానికి అయితే చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే చింతపండు పులిహోర కూడా చేశాను. ఈవినింగ్ టైంకి అలా బాక్స్ పట్టుకెళ్దామని చెప్పి ఇవైతే నేను ఇప్పుడు ఆంధ్ర భవన్కి అయితే వెళ్తున్నాం అనమాట. అందుకోసం అని చెప్పి ఈ విధంగా ఫుడ్ ప్రిపేర్ చేసేసి తీసుకొని వెళ్ళిపోతే పిల్లలు ఎప్పుడే ఆకలి అంటే అప్పుడు తినిపించడానికి బాగుంటుంది. సో ఈ విధంగా మా హస్బెండ్ అయితే ఈ విధంగా మళ్ళీ రెడీ చేశాడు. రెడీ చేస్తే మా పిల్లలు అంటున్నారు, ఎప్పుడు బట్టలు లేనట్టు ఈ బట్టలు వేసావేంటి అనేసి అడుగుతున్నారు అనమాట.
ఇంకా వాళ్ళ డాడీకి అయితే ఏది నచ్చితే అదే చేస్తాడు.
సో ఫైనల్‌గా ఇంకా
ఎందుకంటే పిల్లలకి మళ్ళీ ఈవినింగ్ టైం వచ్చినప్పుడు చల్లగాలి తగలకూడదని చెప్పి ముందు జాగ్రత్తగా ఈ విధంగా వేస్తూ ఉంటాడనమాట. మా పిల్లలేమో ఎప్పుడు ఇవే వేస్తున్నా అని చెప్పి వాళ్ళ డాడీని అలా అడుగుతూ ఉన్నారు. సో ఇంకా ఫైనల్గా ఈ రోడ్ అయితే ఎప్పుడు మీకు చూపించలేదు కదా, ఎప్పుడో ఒక్కొక్కసారి చూపించుంటాను. ఇదైతే కొంచెం వర్క్ అవుతుందని చెప్పి ఇన్ని రోజులు ఈ దారి అనేది ఓపెన్ చేయలేదు. మళ్ళీ ఈ రోజైతే ఓపెన్ చేశారనమాట. ఇంకా మాకు మెట్రో స్టేషన్కి వెళ్ళడానికి ఇంకా దగ్గర అయిపోయింది. లేదు అంటే చుట్టూ తిరిగి వెళ్ళినప్పటికీ ఒక 20 మినిట్స్ పట్టేది. ఇప్పుడైతే ఇంకొంచెం త్వరగా వెళ్ళిపోవచ్చు. సో ఫైనల్గా మెట్రో స్టేషన్కి అయితే మేము ఎప్పుడు పెట్టే 18, 19 స్టేషన్కి అయితే వచ్చేసాము. అక్కడ అన్ని హెల్మెట్ అన్ని దగ్గర పెట్టేసి వెళ్తున్నాం అనమాట. ఇంకా చెకింగ్స్ అన్నీ అయిపోయిన తర్వాత మెట్రో కోసం అయితే వెయిట్ చేస్తున్నాం.
సో మేము ఎలా పైకి వచ్చాము,
ఇంకొక మెట్రో అయితే వెళ్ళిపోయింది. ఇంకొక 4 మినిట్స్ వెయిట్ చేస్తే ఇంకొక మెట్రో వచ్చిందనమాట. సో ఇదైతే ఇంకా మేము ఈ మెట్రోలో ఎక్కిన తర్వాత ఒక 30 to 40 minutes ఉంటే దిగేస్తాము ఆంధ్ర భవన్కి వెళ్ళడానికి. ఇంకా హ్యాపీగా నేను మా హస్బెండ్ అయితే కూర్చున్నాము. ఇంకా మా పిల్లలైతే తెలిసిందే కదా, ఎప్పుడు మెట్రో ఎక్కిన వెంటనే ఆటలు లేకపోతే అల్లరి అల్లరి చేస్తూ ఉంటారు. సో ఈరోజు అయితే ఇంకా దిగిన తర్వాత మా రిషి రియాక్షన్ అయితే షాపుల వైపే చూస్తుంది.
సమోసా నేను అనుకున్నాను, I mean chicken biryani అవన్నీ బాగున్నాయి.
సో ఇప్పుడైతే ఇంకా మా రిషిత చూసారు కదా, ఎప్పుడు దానికి అలాంటి కోరికలే. ఫైనల్గా ఇంకా మేము స్టేషన్ నుంచి బయటకు అయితే ఎగ్జిట్ అయిపోయాము. ఎగ్జిట్ అయిపోగానే ఆటోలు మనకి అవైలబుల్గా దొరుకుతాయి ఆంధ్ర భవన్కి. ఇప్పుడు నేను ఆపోజిట్లో చూపిస్తుంది ఇండియా గేట్ అనమాట. సో ఇంకా ఆంధ్ర భవన్కి వచ్చేసాము. ఇంకా ఆంధ్ర భవన్లో ఫుల్ రష్ అయితే ఉందనమాట. లోపల ఖాళీ లేదని బయట జనాలు వెయిట్ చేస్తున్నారు భోజనంకి. ఇంకా ఆడిటోరియం అయితే పైన కింద అంతా నిండిపోయింది సినిమా కోసం. ఇంకా ఫైనల్గా రాబిన్ హుడ్ మూవీ అయితే వేస్తున్నారనమాట ఇప్పుడు ఈ టైంకి. సో ఈవినింగ్ టైంలో అంటే ఏదైనా పండగలు అయితే సాటర్డే సండే వచ్చింది అంటే ఒక దగ్గర 3-4 షోలు అయితే వేస్తూ ఉంటారనమాట. ఇంకా అలా మేమైతే ఈరోజు రాబిన్ హుడ్కి అయితే వచ్చాము. నైట్ మళ్ళీ 8 o'clockకి మ్యాట్ స్క్వేర్ అయితే ఉందనమాట. కానీ మరి అది వేస్తారో వేయరో తెలియదు, కానీ ఎప్పుడైనా సరే ఏవైనా రిలీజ్ అయిన వెంటనే ఇక్కడ ఆంధ్ర భవన్లో వేస్తారు. సో ఇంకా ఆ మూవీ చూసిన తర్వాత బయట ఈరోజు అయితే అమ్మవారిని అన్ని మంచిగా డెకరేషన్ అయితే చేశారనమాట. ఎందుకంటే Ugadi కదా, Ugadi అంటేనే మన తెలుగు పండగ కాబట్టి ఇంకా చేస్తారు ఆంధ్ర భవన్లో. ఇంకా మేము కూడా మార్నింగ్ టెంపుల్కి వెళ్ళలేదని ఫీలింగ్ అయితే రాలేదు. ఎందుకంటే మార్నింగ్ వెళ్ళలేకపోయాము, అసలు ఖాళీ లేదు. ఇంక ఇంట్లోనే అన్నీ అయిపోయిన తర్వాత బయటకైతే వచ్చేసాం కదా. సో ఇంక ఇవన్నీ ఈ విధంగా అయిపోయిన తర్వాత ఇంకా అన్ని అమ్మవారిని అయితే చాలా మంచిగా అలంకరణ చేశారు. అన్ని దేవుళ్ళని కూడా వెంకటేశ్వర స్వామి అన్ని టెంపుల్స్ చాలా బాగా పెట్టారనమాట. ఎప్పుడు ఇది నిత్యం ఇక్కడే ఉంటాయి ఆడిటోరియంలోనే. ఇంకా ఏవైనా పండగలు అయినప్పుడు మంచిగా డెకరేషన్ చేస్తారు. ఇంకా మా క్వార్టర్స్ నుంచి కూడా చాలామంది వచ్చారు. ఇంకా Ugadi అంటేనే మన తెలుగు సంవత్సరం పండగ కాబట్టి ఇంకా మన తెలుగు వాళ్ళని కలాలి అనుకుంటే ఆంధ్ర భవన్కి వస్తే అంతా మన వాళ్ళే ఉంటారు.
సో ఈ విధంగా ఫ్యామిలీ మెంబర్స్తో కొన్ని ఫొటోస్, వీడియోస్ అయితే తీసుకున్నాము. ఎందుకంటే మళ్ళీ గుర్తుగా ఉంటాయి కదా. సో అందుకోసం అని చెప్పి ఈ విధంగా ఫొటోస్ తీసుకున్నాము అంటే అస్సలు పోవు, ఎప్పుడు మనకి మెమరీగా ఉంటాయి అన్నమాట. ఇంకా తర్వాత ఇక్కడ ఫ్రీ మెహందీ ఎప్పుడు పెడుతూ ఉంటారు కదా, ఇంకా నచ్చిన వాళ్ళు నచ్చినట్టు పెట్టించుకోవచ్చు. ఈవినింగ్ టైంలో అలా 5:30కి అలాగా Ugadi సంబరాలు అయితే స్టార్ట్ అవుతాయి. ఎప్పుడు కూడా నాది ఫస్ట్ చైర్ తప్ప వెనక్కి కూర్చోడానికి ఇష్టపడను అనమాట. ఫస్ట్ అయితే నాకు ఎందుకో మంచిగా అనిపిస్తుంది. ఇంకా అందరూ వచ్చేసారు. లవ్ ఇక్కడ Ugadi పచ్చడి కూడా పంచారనమాట. ఇలా కప్పులో వేసి Ugadi పచ్చడి ఇచ్చారు. అలాగే పంచాంగం చెప్పడానికి గురువు గారు వచ్చారు. ఇలాంటివి ఇంకా భరతనాట్యం ప్రోగ్రాము ఇంకా చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇక్కడ ఎలా చేశారు ఏంటి అనేది వీడియోని స్కిప్ చేయకుండా కంటిన్యూ చేయండి.
దోషాలు తొలగి సుఖ సంతోషాలతోటి డైలీ ఒక ప్రోగ్రెసివ్ స్టెప్ అంటూ ఎంతో శుభదాయకంగా ప్రతి నిమిషం కూడా గ్రోత్ ఓరియంటెడ్ సంకల్పంతో విజయాలు సాధించాలి. ఎటువంటి ఆటంకాలు కలగకుండా మహాగణపతిని, వరసిద్ధి గణపతిని, ఆ లక్ష్మీ గణపతిని ముందు మనం తలుచుకుంటూ సర్వదేవతాతీత స్వరూపమైనటువంటి ఆ సత్యసాయి బాబా గారి దీవెనతో మరి మ్యాగజైన్ అండి, మ్యాగజైన్ 30 కాబట్టి అందుకని అందరికీ శుభం జరగాలని ఆ బాబాని ప్రార్థిస్తూ అందరికీ శుభాశీస్సులు అందిస్తూ నా సాయిపీఠం తరఫున విత్ your permission, Lava Agarwal గారి పర్మిషన్ తోటి కూర్చొని చెప్తా ఉన్నాను. మనకు ముందుగా మనం డేట్ వైజ్గా గుర్తుంచుకోవాల్సినవి ఉన్నాయండి. అంటే పంచాంగ శ్రవణం అంటే.
Ugadiకి సంబంధించిన సాంగ్స్కి అయితే ఈ విధంగా కూచిపూడి భరతనాట్యం అయితే చేస్తున్నారు. ఇంకా TV5 నుంచి ఇంకా మీడియా ఎప్పుడు ఎక్కడ ఉన్నదే కదా, ఇంకా నార్మల్గా ఆంధ్ర భవన్కి సంబంధించిన ఫొటోస్, వీడియోస్ తీసుకుంటూ ఉంటారు. ఇంకా అలా ఎవరైతే వచ్చారో వాళ్ళకందరికీ కూడా ఈ విధంగా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అయితే చేశారనమాట. సో ఇంకా మా రిషి, వర్షి అయితే అలా బయట తిరుగుతూ వాళ్ళ డాడీ కూడాను, నేనైతే ముందు అలా కూర్చొని ఉన్నాను కానీ వీళ్ళైతే అటు ఇటు తిరుగుతూ ఉన్నారనమాట. సో ఇంకా 8 అయిపోతుంది, ఇంకా ఇంటికి కూడా వెళ్ళాలి, మార్కెట్కి వెళ్దామని చెప్పి ఇక్కడ నుంచి 8 o'clockకి ప్రోగ్రామ్ అయిపోయిన వెంటనే మేమైతే ఇంకా తెచ్చిన లంచ్లో ఇంకా పులిహోర అయితే ఈవినింగ్ ఉంచాము. ఇంకా ఈవినింగ్ పిల్లలకు కూడా పులిహోర అంతా తినిపించేసి ఇంకా ఇక్కడ నుంచి అయితే బయలుదేరుతాం అనమాట. ఇంక ఇప్పుడైతే ఇవన్నీ స్టాల్స్ కూడా పెట్టారని చెప్పాను కదా, ఇక్కడ అన్ని స్టాల్స్ దగ్గర కొంచెం చూసుకున్న తర్వాత ఇక్కడ కొంచెం బోనాలు ఎత్తుతున్నారు. ఎవరికి నచ్చితే వాళ్ళైతే తీసుకొని పట్టుకోవచ్చు అనమాట. సో ఇంకా ఛాన్స్ రావడమే లేటు, ఇంకా నేను ఆగుతానా, ఇంకా నేనైతే ఈ విధంగా బోనాలు అయితే తీసుకున్నాను. ఇంకా ఎప్పుడు నార్మల్గా ఎప్పుడు నేను బోనాలు ఇలాంటివి ఎప్పుడు ఎత్తుకొని ఇలా తీసుకొని వెళ్ళడం నాకు తెలియదు అనమాట. ఇంకా ఎలాగో ఛాన్స్ వచ్చింది కదా, అమ్మవారు అనకాపల్లి నూకాలమ్మ అమ్మవారు అనమాట. ఇంకా సో ఫైనల్గా ఇంకా మంచి ఛాన్స్ వచ్చినప్పుడు ఎందుకు వదులుకోవడం, ఇంకా హ్యాపీగా ఆంధ్రభవన్లోనే ఇలా ఈ విధంగా ఎంజాయ్ చేస్తూ తీసుకొని వెళ్ళామన్నమాట. ఇప్పుడు Ugadi టైంలో అక్కడ అనకాపల్లిలో పండగ అవుతుందంట. సో అందుకోసం అని చెప్పి ఇక్కడ ఈ విధంగా చేస్తున్నారు. సో ఇప్పుడంతా లోపల తిరిగిన తర్వాత ఇక్కడ అమ్మవారి దగ్గర పంతులు గారు అయితే బాణం దించుతారనమాట. ఇంక ఈ విధంగా దించిన తర్వాత ఇంకా మేమైతే స్టాల్స్ చూడడానికి వెళ్ళాము. ఇక్కడ వెజ్, నాన్ వెజ్ పికిల్స్ అలాగే అన్నీ అవైలబుల్గా ఉంటాయి. మన సౌత్ సంబంధించిన ఫుడ్ ఐటమ్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. ఇక్కడైతే చికెన్ పికిల్, అలాగే గోంగూర పికిల్ అన్నీ ఉన్నాయి. ఇంకా ఇప్పుడు ఇవైతే ఆంధ్ర స్ట్రీట్ ఫుడ్ అనమాట. బజ్జీ, పకోడీ, ఇంకా గులాబ్ జాము ఇవన్నీ. ఇంకా మన సైడు పెళ్ళిళ్ళకి చిలకలు ఇవన్నీ ఉంటాయి కదా, జీడ్లు ఇవన్నీ కూడా అమ్ముతున్నారు ఈసారి. లాస్ట్ టైం అయితే చిలకలు అమ్మారు కానీ ఇలాంటి జీడి గట్ట అమ్మలేదు. సో చిన్ననాటి జ్ఞాపకాలుగా ఈ విధంగా అన్నీ పెడుతూ ఉన్నారనమాట. సో తర్వాత ఇడ్లీ రవ్వ అన్నీను మాకైతే చింతపండు అయిపోయిందని తీసుకున్నాను. అర కేజీ 130 రూపాయలు అనమాట. ఇంకా ఫైనల్గా వెజిటేబుల్స్ దగ్గరికి అయితే సండే మార్కెట్కి అయితే వచ్చేసామన్నమాట. ఇప్పుడైతే నైట్ 9:30 అవుతుంది. ఇంకా సండే మార్కెట్కి అయితే వచ్చాము. ఇది మాకు డైలీ రొటీన్ టైం కాబట్టి మరి మాకు ప్రాబ్లం లేదు. ఇంకా ఈ మార్కెట్ అంతా అన్నీ చూసుకొని 10:30 కల్లా ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఫైనల్గా ఇంకా మాకు కావాల్సిన కొన్ని వెజిటేబుల్స్, ఫ్రూట్స్ తీసుకున్నాము. ఎందుకంటే మళ్ళీ మా హస్బెండ్కి బీ షిఫ్ట్లు, అలాగే తర్వాత ఏ షిఫ్ట్ నైట్ డ్యూటీలు వస్తాయి కాబట్టి ఇబ్బంది పడకుండా ముందుగా అన్నీ తీసుకున్నాము ఫ్రూట్స్ గట్టా. సో ఇంకా ఇప్పుడు మళ్ళీ సండే వచ్చినప్పుడు రావచ్చు అనమాట మార్కెట్కి. అంతవరకు కూడా మార్కెట్కి వచ్చే పని అయితే ఉండదు. సో ఇప్పుడైతే ఇంకా మార్కెట్ చూసుకొని ఇంటికైతే వచ్చేసాం. ఈ విధంగా ఈరోజు వ్లాగ్ అనేది ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మరి మీకు నచ్చిందా? నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.